అట్లా తిరగండి.
అమర్ హై గౌతు లచ్చన్న! అమర్ హై గౌతు! సాధిస్తాం, సాధిస్తాం, గౌతు లచ్చన్న గారి ఆశయాలను. సాధిస్తాం, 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 గౌతు లచ్చన్న గారి ఆశయాలను.
రైట్.
అమర్ హై గౌతు లచ్చన్న!
బహుజనుల ముద్దుబిడ్డ, స్వతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న గారికి ఈరోజు అనంతపురం జిల్లాలో చాలా అవమానించడం జరిగింది. అది ఎన్హెచ్ఏ అధికారుల లేదా మన లోకల్గా ఉన్న యాజమాన్యం మున్సిపాలిటీ అధికారుల ఎవరనేది అర్థం కాక దాదాపు 4 రోజుల కిందట సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహాన్ని ఎన్హెచ్ హైవే అధికారులు ఇక్కడ వేసిన పిల్లర్ని పడగొట్టడం జరిగింది. సర్దార్ గౌతు లచ్చన్న గారు అంటే ఒక ఈడిగలకు చెందిన వ్యక్తి అనేది కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో ఒక వెలుగు వెలిగిన వ్యక్తి మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్న గారని మేము తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముందు 2025 సంవత్సరాన ఆగస్టు 16వ తారీఖు సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతిని అధికారికంగా నిర్వహించడం ప్రభుత్వానికి మేము ఈడిగల తరఫున చాలా ధన్యవాదాలు తెలిపినాము. లోకల్ శాసనసభ్యులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేశాము. ఎందుకంటే ఒక స్వతంత్ర సమరయోధుడికి అధికారికంగా జయంతిని తెలియజేయడం చాలా మాకు కీర్తి అని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేశాము. ఓకే, బాగా ఉంది. సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహాన్ని కూడా తొందరలో ఇక్కడ మాకు ప్లేస్ ఇచ్చేసి ఇక్కడ విగ్రహాన్ని పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చారని చేసి మేము చాలా సంతోషపడ్డాము. 4 రోజుల కిందట వేసిన పిల్లర్ని ఇక్కడ ఎన్హెచ్ హైవే అధికారులు తొలగించడం చాలా దురదృష్టకరమైన పరిస్థితిని తెలియజేసుకుంటున్నాం. ఎన్హెచ్ హైవే అధికారులు వాళ్ళు ఈడిగలే, ఈడిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే, ఈడిగలు కళ్ళు గీసుకునే తిక్క వాళ్ళే అనుకుంటున్నారేమో కానీ ఎన్హెచ్ హైవే అధికారులు ఒకటే తెలియజేస్తున్నాం, మీ ఎన్హెచ్ హైవేలో కూర్చొని మేము మీకు కావాల్సినది ఏమో మేము నిరసన తెలియజేస్తామని చెప్పేసి ఘాటుగా స్పందిస్తున్నాము. ఇప్పటికైనా ఏమీ మించిపోయినది లేదు. స్థానికంగా ఉన్న మా కుల సంఘాలన్నీ తర్వాత కుల సంఘాలు, తర్వాత మా ఈడిగలు అంతా కలిసి ఈ రోజు ఎమ్మెల్యే గారిని కలవడానికి మేము వెళ్ళాము. కానీ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేని వలన ఇక్కడ ఏం జరిగింది, ఈ విగ్రహం దగ్గర ఏం జరిగింది అనే దాన్ని పరిశీలించడానికి వచ్చేసి నెక్స్ట్ తదుపరి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి ఈ విషయాన్ని చర్చించి సర్దార్ గౌతు లచ్చన్న గారికి పిల్లర్ని పడగొట్టడం మా జాతికి తీరని అవమానం అని చెప్పేసి మేము ఘాటుగా స్పందిస్తున్నాము. నెక్స్ట్ ఎన్హెచ్ఐ అధికారులు ఈ పిల్లర్ని మీకు అధికారికంగా మీకు ఏమైనా లెటర్ వచ్చినా, ఏదన్నా కానీ అప్రూవల్ వచ్చినా కానీ మా సంఘాల వాళ్ళకి తెలియజేసి, కుల పెద్దలకు తెలియజేసి, మేము ఈ పిల్లర్ని తీసేస్తున్నాము, మాకు ప్రభుత్వం నుంచి ఈ ఉత్తర్వులు ఉన్నాయి అని తెలియజేయాలి. కానీ మీరు ఒక స్వతంత్ర సమరయోధుణ్ణి ఇలా పిల్లర్ని కూల్చడం చాలా సిగ్గుచేటని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాము.
వెంకన్నమ్మ ఈడిగ భవనం అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పడడానికి కారణం వచ్చేసి, 5వ తారీఖు రోజు రాత్రి ఇక్కడ మహనీయుడు, మా యొక్క కులానికే కాదు, యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపైన వ్యక్తి, సర్దార్ అనే పదవిని కలిగినటువంటి శ్రీ మహోన్నతమైన వ్యక్తి శ్రీ గౌతు లచ్చన్న గారు. అలాంటి వారి యొక్క విగ్రహానికి సంబంధించిన పిల్లర్ అనేది చేసేయడం చాలా దుర్మార్గమైన విషయము. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ అందరూ ఏదో ఒక మంచి ఆలోచనతో కృష్ణదేవరాయలు కానీ, వడ్డే ఓబన్న గారు కానీ, మిగతా విగ్రహాలన్నీ ఉన్నాయి. వాళ్ళలో కూడా ఒక మహనీయుని ఇక్కడ పెడుతున్నాం, మనం చాలా సంతోషించాము. కానీ ఈ రకంగా జరగడం చాలా ఇబ్బందికరంగా అయిపోయింది. ఇంకోటి అవమానకరంగా అయింది. ఈ విషయంలో నాకు తెలిసినంత వరకు అధికారుల యొక్క తప్పుదనమే ఉందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోయి యథాస్థితిగా ఉండేటట్లా లేక అందరి సమక్షంలో కూడా మా వాళ్ళు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
దేశాన్ని 200 సంవత్సరాలుగా పట్టి పీడించినటువంటి బ్రిటిష్ పాలకుల్ని తరిమి కొట్టడానికి చేపట్టినటువంటి భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి గౌతు లచ్చన్న గారు, తర్వాత మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలుగు వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలని చెప్పి పోరాటం చేసిన వాళ్ళు, 35 సంవత్సరాలుగా శాసనసభకి ఎన్నికై రెండు సార్లు మంత్రిగా పనిచేసి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి గౌతు లచ్చన్న గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి కొంతమంది నాయకులు కలిసి ఇక్కడ ఒక పిల్లర్ని ఏర్పాటు చేస్తే దాన్ని ఎలాంటి ముందస్తుగా సమాచారం లేకుండా, నోటీసు ఇవ్వకోకుండా ఇక్కడ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కూలదోయడం జరిగింది. ఇప్పటికి దాదాపుగా 5 రోజుల పాటు ఇది జరిగి కూడా ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే గారు కానీ అధికారులు కానీ ఎవరూ స్పందించినటువంటి పరిస్థితి. ఈ రోజు ఏదైతే గౌడ కులానికి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి నాయకుడు మాత్రమే కాదు గౌతు లచ్చన్న గారు, ఈ రోజు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అనేకమైనటువంటి సమస్యల మీద పోరాటం చేసి జై ఆంధ్ర ఉద్యమం దగ్గర నుంచి స్వాతంత్ర ఉద్యమం వరకు పోరాడినటువంటి నాయకులు కాబట్టి ఈ రోజు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ చేపట్టడం జరిగింది.